శర్మ గారు వచ్చారు. బాబు గారిని యాభై మూడు దినాలు జైల్లో వేసినందువలన కొంతమంది అది వినలేక చనిపోయారు. వారిని పరామర్శించి వారి కుటుంబాలను ఆదుకోవాలన్న ఉద్దేశంతో ప్రతి ఊరు తిరిగి ఆమె చేస్తున్న సహాయానికి మనమందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. క్లాప్స్. రెండవది, మీరందరూ కూడా ఇక్కడ నాయకులు కష్టపడుతున్నారు, మనము సహకరించాలని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. నేను ఒకటి పాడతాను, మీరందరూ పాడండి, అందరూ కలిసి పాడండి. చంద్రబాబు అన్నయ్యకు శుభము శుభము శుభము, అందరూ పాడండి. చంద్రబాబు అన్నయ్యకు శుభము శుభము శుభము. ఎవరు పాడలేరా? మరి ఎలా ఓట్లేయగలరు, ఎలా గెలిపించగలరు, ఎలా మాట్లాడగలరు? ఇంటింటికి పేమెంట్ లేదు, రాదు.
శ్రీకాంత్ గారికి అధ్యక్ష ఫస్ట్ శ్రీకాంత్ సార్ మాట్లాడుతున్నారు. మీరు
ఆ తర్వాత నేను మాట్లాడతాను రెండు నిమిషాలు, ఆ తర్వాత మేడం.
ఇలా ఇన్ఛార్జ్ అంతా ఉన్నారు, ఇన్ఛార్జ్ కానిస్టేబుల్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు అతి ముఖ్యమైనటువంటి
మునిగారు.
అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఆడబిడ్డలకు ఆర్థిక స్వేచ్ఛ అనే కార్యక్రమం పైన మహిళలతో ముఖాముఖి కార్యక్రమాన్ని కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి అందరికీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పట్టభద్రుల శాసన మండలి సభ్యులైనటువంటి వారందరి చేత ఎన్నిక కాబడినటువంటి గౌరవనీయులు కంచర్ల శ్రీకాంత్ గారు, మన నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ గారు, వారిని వారి యొక్క ఉపన్యాసాన్ని ఇవ్వాలని సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా కుప్పం నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం. ఎందుకంటే మనందరి ఆరాధ్య దైవం కుప్పం ముద్దుబిడ్డ, ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగులో కాబోయేటటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, మనందరి అమ్మ భువనేశ్వరమ్మ గారు కుప్పానికి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు సమయంలో ఎవరైతే అసూలు బాసారో ఆ కుటుంబాలకి telugu desam పార్టీ అండగా ఉంటుందని చెప్పనేసి, అలాగే వాళ్ళకి కావాల్సిన వాళ్ళ బిడ్డలకు కావాల్సిన చదువులు కానీ అన్ని విషయాల్లో కూడా ఆవిడ భరోసా ఇచ్చారు. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఆడబిడ్డలకు ఆర్థిక స్వేచ్ఛ అనే అంశం మీద మీతో మాట్లాడదలుచుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు కుప్పం రాకముందు వచ్చిన తర్వాత అనేటటువంటి చరిత్ర మనందరికీ తెలుసు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆడబిడ్డలకి ఆదాయం లేదు, భర్తల మీదో అన్నల మీదో ఆధారపడే పరిస్థితి నుంచి ఇంటింటికి ఆవునిచ్చి తర్వాత ఇజ్రాయెల్ టెక్నాలజీ టెక్నాలజీ తీసుకొచ్చి ఈరోజు ఒక్క పాడి పరిశ్రమ ద్వారానే రమారమి మూడున్నర లక్షల లీటర్ల ప్రొడక్షన్ చిత్తూరు జిల్లాలో.
హైయెస్ట్ లెవెల్లో మిల్క్ ప్రొడక్షన్ లో కుప్పం నియోజకవర్గం ఉన్నట్టు కారణం చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల ఈ రోజు ఆడబిడ్డలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు. అలాగే పూలు పండిస్తున్నారు, పండ్లు పండిస్తున్నారు, కూరగాయలు పండిస్తున్నారు. భర్తల మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆధారపడే విధంగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి మనం ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ మహిళలు మహిళలందరూ ఇంకా ఎలా ఆర్థికంగా ఎదగాలనే దానికి, ఎదగచ్చు అనే దానికి సాధారణ కుటుంబ మహిళగా ఉన్నటువంటి భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హెరిటేజ్ ని ఒక తిరుగులేని కంపెనీగా తీర్చిదిద్దడంలో ఒక మహిళ తలుచుకుంటే ఏ విధంగా సాధించగలదు అని నిరూపించే విధంగా చేశారు. ఆవిడ తన అనుభవాల్ని, సూచనలు మీకు తెలియజేస్తారు. కాబట్టి అందరూ ఓపిక పది నిమిషాలు కూర్చొని ఆవిడతో మీరు మాట్లాడారు అనుకున్న వాళ్ళు కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటూ మీ యొక్క మీ అందరికీ పేరు పేరున మహిళా తల్లులందరికీ శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం అండి. స్ఫూర్తిదాయకమైన ప్రసంగం ఇచ్చారు శ్రీకాంత్ సార్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు పిఎస్ మునిరత్నం గారు రెండు రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడతాం సార్, దయచేసి.
సభకు నమస్కారం. ఈ రోజు కుప్పం చరిత్రలో ఒక తిరుగులేనటువంటి రోజు. మన ఆంధ్రుల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి ముద్దుల కుమార్తె, కుప్పం ప్రజలు ఆరాధ్య దైవంగా భావించే మన చంద్రబాబు నాయుడు గారి సతీమణి, యువ నాయకుడు, రాబోయే కాలంలో మనం అందరినీ
నడిపించేటువంటి లోకేష్ గారి తల్లి గారు భువనేశ్వరమ్మ గారు కుప్పం రావడం చాలా సంతోషం. మీలో ఎంతో ఉత్సాహం ఈ రోజు ఉంది. మేము ఎక్కువ టైం మాట్లాడేది కాకుండా మేడం గారు మీతో చర్చా కార్యక్రమం చేస్తారు. దయచేసి మీరందరూ కూడా మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పి తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు.
కుప్పం నియోజకవర్గంలో ఉన్న అరవై ఆరు వేల కుటుంబాల్లో కనీసం ఎవరైతే మనతో సహకరించరో లేకపోతే మనతో కలిసి రాని వాళ్ళు తప్పించి నలభై వేల కుటుంబాలు కనీసం ఐదు సంవత్సరాల్లో మీ ఆదాయాన్ని రెండు రెట్టింపు చేయాలనే కార్యక్రమం ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక ప్రణాళిక తయారు చేయమని మన చంద్రబాబు సార్ గారు తెలియజేశారు. కాబట్టి మీరు ఎన్నికల్లో ఎన్నికల్లో చిన్న చిన్న లబ్ధిల కోసం అని చెప్పి మీరు ప్రభావితం కాకుండా భావి తరాల గురించి ఆలోచన చేసే వ్యక్తిని ఆలోచన చేయాలి. మనం మామూలుగా చెప్తాం, రాబోయే ఎన్నికల గురించి ఆలోచన చేసేవారు రాజకీయ నాయకుడు, రాజకీయాల కోసం ఉన్నటువంటి వ్యక్తులు. రాబోయే తరాల గురించి ఆలోచన చేసే విజనరీ లీడరు మన చంద్రబాబు నాయుడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల కోసం అనేక అబద్ధాలు చెప్తూ చిన్న చిన్న లబ్ధులు ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా మభ్య పెడుతున్నారు. మీ ఓటు అనేది చాలా పవిత్రమైనటువంటి ఓటు. మీరు ఆలోచన చేసి ముప్పై ఐదు సంవత్సరాలుగా కుప్పం చరిత్రను తిరగ రాసినటువంటి చంద్రబాబు నాయుడు, ప్రతి ఒక్క కుటుంబం యొక్క అభివృద్ధి గురించి కాంక్షించే చంద్రబాబు నాయుడిని మనం అందరూ కూడా ఈ ఎన్నికల్లో లక్ష ఓట్ల మెజారిటీ వచ్చే విధంగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి కోరుతూ అందరికీ నా యొక్క నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై Chandrababu Naidu.
Sir, thank you sir. ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షులు కుప్పం మున్సిపాలిటీ రాజశేఖర్ గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు ప్రేమ్ కుమార్ గారు రూరల్, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు ఆనంద్ రెడ్డి గారు దయచేసి వేదికపైకి రావాలండి. బాబు నాయుడు గారు. ఇప్పుడు మన ఎమ్మెల్సీ గారు PanchumarthiAnuradha గారు, మీకు మేడం గారి గురించి మీకు తెలుసు అనుకుంటాను. మనకు మెజారిటీ లేకపోయినా అసెంబ్లీ ఎమ్మెల్యే దగ్గర నుంచి మన తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడి గెలిచినటువంటి PanchumarthiAnuradha అనురాధ
ముఖ్య అతిథిగా విచ్చేసిన మేడం గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా మేడం భువనేశ్వరి గారి వారి యొక్క మాట కోసం మీరందరూ ఎదురు చూస్తున్నారు అనేది ఈ వేదిక మీద ఉన్న అందరికీ కూడా నాకు తెలుసు. నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడి ముగిస్తాను. ఈ కుప్పం నియోజకవర్గంలో ఈ రోజు మిమ్మల్ని అందరినీ సార్ నారా చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీలో నాకు మాట్లాడే అవకాశం వచ్చినందుకు నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక మాటలో చెప్పాలి అంటే మేడం భువనేశ్వరి గారి గురించి నిజంగా మాటలు చాలవు. మీ అందరికీ కూడా తెలుసు, రెండు వేల నాలుగులో అలిపిరి సంఘటన అలిపిరి సంఘటన జరిగినప్పుడు తన భర్త ఏ రకంగా క్లేమోర్ మైన్స్ ని అధిగమించి మరి ప్రాణాలతో బయటపడ్డారు. ఆ టైంలో తను ఎంత ఆవేదన చెందుంటుందో మనలో ఉన్న ప్రతి మహిళ కూడా అర్థం చేసుకోవచ్చు. అదే కాకుండా మరి కరోనా టైంలో ఈ యొక్క గవర్నమెంట్, ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎవరిని పట్టించుకోలేని పరిస్థితిలో మరి ఖచ్చితంగా ప్రతిపక్షంగా మనం బయటికి వెళ్తే తప్ప ప్రజలకి న్యాయం జరిగే పరిస్థితి లేదు అని చెప్పి సార్ నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే లోకేష్ గారు మరి కరోనా టైంలో కూడా రాష్ట్రం అంతా తిరుగుతుంటే ఒక భార్యగా, అదేవిధంగా ఒక తల్లిగా ఎంత ఆవేదన పడి ఉంటుందో మనలో ఉన్న ప్రతి తల్లికి కూడా అర్థమవుతా ఉంటుంది. ప్రజాస్వామ్యం అని చెప్పి, ప్రజలని చెప్పి వీళ్ళు బయటికి వెళ్తున్నారు, వీళ్ళకి ఏమవుతుందో అనే ఆలోచన ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా దిగమింగుతూ ఆవేదన చెందుతూ ఇంకో పక్క ఈ రాష్ట్ర ప్రజల్ని గాలికి వదిలేస్తే ఈ వైసీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆక్సిజన్ ప్లాంట్స్ నిర్మించడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందేలాగా చూసిన మహాసాధ్వి మన భువనమ్మ గారు. అంతేకాకుండా అంతేకాకుండా మీ అందరికీ కూడా తెలుసు, ఒక్క ఎంపీ సీటు కోసం జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఒక్క ఎంపీ సీటు కోసం బాబాయ్నే హత్య చేశారనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. తెలుసా లేదా? అందరికీ తెలుసా లేదా?
మరి అలాంటి ఉన్మాది నుంచి కొడుకు ఏ రకంగా మరి పాదయాత్ర చేస్తారో, ఏ రకంగా సంవత్సరం పాటు బయట తిరుగుతారో, కొడుక్కి ఏమవుద్దో అని ఆవేదన చెందినప్పటికీ కూడా కొడుకు మాటకి గౌరవించి నేను వెళ్ళాల్సిందే, ఇప్పుడు నా అవసరం రాష్ట్రానికి ఉంది, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా నేను కలుసుకోవాలి, వాళ్ళకి భరోసాలు ఇవ్వాలి, అమ్మా మీరు ఒప్పుకోవాలి, నన్ను ఆశీర్వదించాలి అని అంటే మరి ఎంత ఆవేదనతో బాధతో ఎంత ఉన్నప్పటికీ కూడా కొడుక్కి ఏమవుతుందో అనేది ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసం కొడుకుని పాదయాత్రకి పంపించడానికి ఆశీర్వదించిన మహా మనిషి మన భువనమ్మ గారు. అంతేకాకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక మందికి విద్య వైద్యం అందించడమే కాకుండా బ్లడ్ బ్యాంక్ కూడా నడుపుతూ ఆఖరికి వరద బాధితులకు కూడా ఎవరన్నా సహాయం వైపు చూడాలి అని అంటే ఎవరైనా చూడాలి అంటే ఎన్టీఆర్ ట్రస్ట్ వంక, ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతున్న భువనమ్మ వంక చూడాల్సిన పరిస్థితులు ఈ రోజు వరకు ఉన్నాయి. ఎక్కడ వరదలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా మళ్ళీ వాళ్ళ కుటుంబాలు కుదుట పడే వరకు వారికి అన్ని రకాలుగా రేషన్తో సహా సరుకులతో సహా ఇచ్చి ఆదుకున్న మహాసాధ్వి మన భువనమ్మ గారు. అలాంటి భువనమ్మ గారు ని ఈ గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి సార్కి కష్టకాలం తీసుకొచ్చినప్పుడు మరి లోపల ఆవేదన చెందుతూ తన పక్కనే ఉండాలనే ఉద్దేశంతో రాజమండ్రి ఆ జైలుకి కూటవేటు దూరంలో బస్సులో యాభై మూడు రోజులు ఉంటూ మరి మన కార్యకర్తలందరికీ కూడా భరోసానిస్తూ, ఇంకో పక్క తప్పుడు కేసులు పెట్టినందుకు మరి లాయర్లు మాట్లాడేదానికి కొడుకుని ఆ కూడా భరోసా ఇచ్చి మరి ఢిల్లీ ఢిల్లీలో అక్కడ ఆ లాయర్లందరినీ కలుసుకునేలాగా, లాయర్లతో మాట్లాడేలాగా లోకేష్ సార్ని అక్కడికి పెట్టి ఇక్కడ కార్యకర్తల్ని, మహిళల్ని అందరినీ కలుస్తూ తను ఎంత ఆవేదన చెందుంటదో మీ మహిళలందరి మనస్సాక్షికి కూడా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అలాంటి మన భువనమ్మ గారికి మరి ఈ నిజం గెలవాలి ప్రోగ్రాం ద్వారా ఎవరైతే మరి ఆ సార్ని ఆ బ్యాడ్ టైం జరిగినప్పుడు, ఆ కష్టకాలం వచ్చినప్పుడు తట్టుకోలేక చనిపోయారో వాళ్ళందరికీ కూడా మరి ఆర్థికంగా సహాయం చేయడమే కాకుండా వాళ్ళని వచ్చి ఖచ్చితంగా పలకరించాలి అనే ఉద్దేశంతో మరి ఇప్పటి వరకు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేశారు అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మూడు వేల కిలోమీటర్లు ప్రయాణం చేయటమే కాకుండా అక్కడ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు తెలుసుకుని అక్కడ పిల్లలందరికీ కూడా మరి ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున చదివిస్తామని చెప్పటమే కాకుండా చిన్న చిన్న పిల్లలు మూడో క్లాసు వాళ్ళకు కూడా అనేక రకాల భువనేశ్వరి గారికి ఈ సందర్భంగా పాదాభివందనం చేస్తూ ఇప్పుడు మేడం గారు మాట్లాడతారు. మీ అందరితో, మీరు అందరూ ఎదురు చూస్తున్నారు, వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thanks అమ్మా. ప్రతాప్ గారు, మహిళల్ని కోఆర్డినేట్ చేస్తున్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జ్ ప్రతాప్ గారు కూడా వేదిక పైకి రావాలి. మనం ఎదురు చూస్తున్నటువంటి మన మేడం గారు నందమూరి తారక రామారావు గారి యొక్క కుమార్తె, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క భార్య, నారా లోకేష్ గారి యొక్క తల్లి గారైనటువంటి మన నిజం గెలవాలి ప్రోగ్రామ్ లో మనల్ని చూడడానికి వచ్చినటువంటి మన భువనేశ్వరం గారు ఇప్పుడు మనల్ని ఉద్దేశించి ప్రసంగించాలని సవినయంగా ఆహ్వానిస్తున్నాను మేడం.
ఇక్కడికి మీకు ఇక్కడికి వచ్చిన కుప్పం నారీ మహిళలకు పేరు పేరున నా నమస్కారాలు. ఒకప్పుడు స్త్రీ అంటే అబలుగా భావించేవారు, ఆడపిల్ల అంటే వాళ్ళు ఇంటి వరకే పరిమితం అనుకునేవారు, అట్లానే ఉంచేవారు కూడా. కానీ ఇప్పుడు స్త్రీలు అంటే మనకి ధైర్యం, సహనం ఇచ్చింది ఎవరు చెప్పండి? మీకు ప్రశ్న వేస్తున్నాను, ఇచ్చింది ఎవరు ఆ గౌరవం, సహనం, ఆ పట్టుదల మనం ముందుకెళ్ళటానికి? ఎస్, నందమూరి తారక రామారావు గారే ఇచ్చారు అది మన స్త్రీలకి ఆ ధైర్యం ముందుకెళ్ళటానికి. మీకు తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీఆర్ అన్న స్త్రీలకి ఆస్తిలో సగ భాగం ఉందని ఆయన ఒక రెగ్యులేషన్ తీసుకొచ్చారు, చట్టం. అట్లానే మహిళలకి తిరుపతిలో మహిళా పద్మ యూనివర్సిటీ అనేది ప్రత్యేకంగా మహిళలకి ఆయన స్థాపించారు. అట్లానే లోకల్ బాడీస్లో నందమూరి తారక రామారావు గారు మహిళలకి రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. ఆయన వల్లనే మనకి లోకల్ బాడీస్లో ప్రాధాన్యత వచ్చింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆయన ప్రతి కిలోమీటర్కి ప్రాథమిక పాఠశాలలు, తర్వాత ప్రతి మూడు కిలోమీటర్లకి అప్పర్ ప్రైమరీ స్కూలు, తర్వాత ప్రతి ఐదు కిలోమీటర్లకి హై స్కూలు ప్రతి మండలాల్లో ఉండాలని, అదే కాకుండా జూనియర్ కాలేజీలు కూడా తీసుకొచ్చారు. అట్లానే ఇంజనీరింగ్ కాలేజ్, తర్వాత ప్రతి జిల్లాల్లో మెడికల్ కాలేజ్ ఆయన తీసుకొచ్చారు. మీరు చూస్తూనే ఉన్నారు, మీ పిల్లలు కూడా చదువుకుంటున్నారు. అట్లా చాలా ఇంజనీరింగ్ కాలేజీలు ఆయన తీసుకొచ్చారు. అది ఎందుకు? మన బిడ్డలు భవిష్యత్తు కోసం, మీ బిడ్డలు భవిష్యత్తు కోసం. మీరు చూస్తానే ఉన్నారు, IT రంగాల్లో మన.